హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Telugu vlogs in Bengal. ఈరోజు మేమున్న ఏరియాలో కొత్తగా zudio షాపింగ్ మాల్ ఒకటి ఓపెన్ చేశారనమాట. zudio ఐడియా ఉంటుంది కదా, టాటా వాళ్ళది బ్రాండు, బట్టల్లో చాలా ఫేమస్ బ్రాండ్ అనమాట. సో కొత్త షాపింగ్ మాల్ అనగానే అందరికీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. మనం షాపింగ్ చేసినా చేయకపోయినా కూడా సరే షాప్లో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి, ఏం కలెక్షన్స్ ఉన్నాయి, ప్రైజెస్ ఎట్లున్నాయి, అవన్నీ చూడాలని ఇంట్రెస్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది కదా. సో మేము కూడా అట్లనే ఒకసారి చూద్దామని చెప్పి పోయినాము. ఇంకా పోయి షాపింగ్ మాల్లో చూస్తే మాత్రం అస్సలు ఇసుక పోస్తే రాలనంత జనం ఉన్నారు. ఎక్కడ చూసినా ఫుల్ రష్ ఉండే అనమాట. ఈ జనాల మధ్యలో పిల్లలతోటి షాపింగ్ చేయడం అంటే చాలా కష్టం అనిపించింది. సరేలే ఇంక ఎలాగో వచ్చినాం కదా అని చెప్పేసి కొంచెంసేపు షాప్ అంతా తిరిగి ఎలాంటి కలెక్షన్ ఉంది ఏంది అది ఇది అని కొంచెం చూసినాము. తర్వాత బిల్లింగ్ కౌంటర్ దగ్గర చూస్తే కూడా పెద్ద లైన్ ఉంది, చాలా ఆల్మోస్ట్ 1 అవర్ పట్టేలాగా ఉంది. సో ఇదంతా వర్కౌట్ అవ్వదు, మళ్ళీ ఇంకొక రోజు వద్దాంలే అని చెప్పేసి మేము ఇంటికి వచ్చేసినాము. మళ్ళీ 3-4 డేస్ తర్వాత కొంచెం ఆ హడావుడి అంతా తగ్గిన తర్వాత మేము మళ్ళీ ఇంకొక రోజు ఒక 4 డేస్ తర్వాత అయితే మళ్ళీ షాపింగ్కి వెళ్ళినాం. మన దగ్గర ఆషాఢంకి ఆఫర్సు, శ్రావణ మాసంకి సేల్స్ ఉంటాయి కదా, అప్పుడు జనాలు షాపింగ్ మాల్లలో కుప్పలు కుప్పలు ఉంటారు కదా, సేమ్ ఈడ కూడా అట్లనే అనిపించింది నాకు ఈ జనాలను చూస్తే. కానీ మేము 3-4 డేస్ తర్వాత వెళ్ళినప్పుడు అస్సలు ఖాళీగా ఉంది షాపింగ్ మాల్ అంతా, ఎవ్వరు లేరు. అండ్ స్టాక్ కూడా ఆల్మోస్ట్ సగానికి సగం అయితే ఖాళీ అయిపోయింది. ఏ స్టాల్ చూసినా అసలు ఖాళీగా కనిపిస్తుంది అనమాట. మేము అదే ఇక్కడ చెప్తున్నాను. ఇంకా టీ షర్ట్స్ లేదంటే లేడీస్కి సంబంధించినవి అయితే నెయిల్ పాలిష్లు అట్లా మేకప్ ఐటమ్స్ అయితే ఆల్మోస్ట్ 70-80% ఖాళీ అయిపోయింది. మేము అదే డిస్కస్ చేస్తున్నాం. మొన్న వచ్చినప్పుడు అసలు ఎంత రష్ ఉండే, ఈరోజు చూడు మొత్తం అన్నీ ఖాళీ అయిపోయినాయి అని అనుకుంటున్నాము. అసలు షాపింగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందులో మేమున్న ఏరియాలో మ్యాక్స్, రిలయన్స్ ట్రెండ్స్ ఇలాంటి షాపింగ్ మాల్స్ ఉన్నాయి, కానీ ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ పెద్ద షాపింగ్ మాల్ మంచి బ్రాండెడ్ అయితే లేవన్నమాట. ఇదే ఫస్ట్ టైము. సో ఇంకా నాకైతే ఆ రోజు ఏమనిపించిందంటే ఈ ఊర్లో ఉన్న సగం మంది జనాలు ఈ షాపింగ్ మాల్లోనే ఉన్నారా అనిపించింది. అంతమంది జనాలు ఉంటే నేనైతే కన్ఫ్యూజ్ అయిపోతాను, నాకు అసలు ఏం కొనాలి, ఏం చూడాలి, ఏం అర్థం కాదనమాట. ఇంకా అందుకే నాకు షాపింగ్ చేయాలని అనిపించలేదు. దట్టు పిల్లలు ఉన్నారు, ఇంకేదన్నా కొన్నా కూడా మనం ట్రయల్ వేసుకునే ఛాన్స్ కూడా ఉండదు, గంటలు గంటలు నిలబడాలి అని చెప్పేసి మేము ఇంటికి వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళాము. ఆ రోజు వెళ్ళినప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి కొంచెం అయితే అట్లా షాపింగ్ చేసుకొని వచ్చేసాము. ఇక్కడ చూడండి మొత్తం నెయిల్ పాలిష్లు, లిప్ బామ్స్ అవైతే అస్సలు స్టాక్ ఏం లేదు, మొత్తం కంప్లీట్గా ఎంటీ అయిపోయింది. ఒక్క 3-4 డేస్లోనే ఇంత ఖాళీ అయిపోయిందంటే అస్సలు నమ్మలేకున్నాం.
అవునులేండి, నాలాంటి షాపింగ్ పిచ్చోళ్ళు చాలామంది ఉన్నట్టున్నారు. అండ్ ఇక్కడ బిల్డింగ్ దగ్గర బిల్డింగ్ కూడా పేపర్లెస్ బిల్డింగ్ అనమాట. సో ఇక్కడ నేను చూసినంత వరకు పేపర్లెస్ బిల్డింగ్ అనేది ఇక్కడే ఫస్ట్ టైం చూస్తున్నాను మేమున్న ఏరియాలో. సో ఇది కూడా నాకు బాగా అనిపించింది. అండ్ ట్రయల్ రూమ్స్లో కూడా ఆటోమేటిక్ లైట్ సిస్టమ్ అదంతా బాగా అనిపించింది అనమాట. సో ఇక్కడ షాపింగ్ కంప్లీట్ అయ్యి ఇంకా మేము ఇంటికి వచ్చేసాం.
హాయ్ గాయ్స్, షాపింగ్ అయిపోయింది, ఇంటికి వచ్చేసినాము. మా దగ్గర ఏదో లేక లేక ఒక షాపింగ్ మాల్ ఓపెన్ అయింది, మంచిగా షాపింగ్కి వెళ్దాం అనుకుంటే ఆన్ the వేలోనే మా వాడు నిద్రపోయినాడు అనమాట. సో వాడు నిద్రపోయినాడు, ఇంకా వాడిని ఎత్తుకొని ఎక్కువ షాపింగ్ చేయలేం కాబట్టి కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ లో అలా కొంచెం షాపింగ్ చేసుకొని వచ్చేసినాము. నేను ఏమేమి తెచ్చుకున్నాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అంతకంటే ముందు ఏమైందంటే, ఇప్పుడు ఈ వీడియో నేను థర్డ్ టైం రికార్డ్ చేస్తున్నా. ఫస్ట్ టైం ఏమో లైటింగ్ సరిగా లేదు వీడియో చెక్ చేస్తే, సెకండ్ టైం ఏమో మొత్తం అంతా రికార్డ్ చేసేది అయిపోయింది, బట్ మా హస్బెండ్ ఏమో రికార్డ్ బటన్ ఆన్ చేయలే. లాస్ట్ ఇంకా అయిపోయింది వీడియో ఆఫ్ చేయి అన్నప్పుడు అప్పుడు చూసి ఓహో అసలు నేను ఆన్ చేయలేదని చెప్పినాడు. సో నేను ఇంకా మళ్ళీ చేస్తున్నాను అనమాట. సో నేను ఇప్పుడు ఏమేమి తెచ్చుకున్నానో ఇప్పుడు చూపించేస్తా ఫాస్ట్ గా. ఇది ఒక నార్మల్ ప్లేన్ కుర్తా అనమాట, కాటన్ the, green colour వచ్చింది ఇది. సో సమ్మర్ కాబట్టి కొంచెం కంఫర్టబుల్ గా ఉంటది కాటన్ అయితే అని చెప్పేసి నార్మల్ డైలీ వేర్ కి, జస్ట్ జర్నీస్ లో లేదంటే అట్లా బయటికి వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకొకటి, ఇది కూడా సేమ్ కాటన్ కుర్తానే, ఇది కూడా కాటన్ కుర్తానే, బాగుంది కదా. సో ఇది ఒకటి. నెక్స్ట్ ఈ షార్ట్ ఒకటి తీసుకున్నాను మా పాప కోసము. సో మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంది, కంఫర్టబుల్ ఉంటుంది సమ్మర్కి మాత్రం, చాలా బాగుంది ఇది. దీనిపైకి ఇది ఒక టీ షర్ట్, డైలీ వేర్కి బాగుంటాయి అని చెప్పేసి తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక ఇది ఒక షార్ట్ తీసుకున్నాను మా పాప కోసం, గ్రీన్ అండ్ వైట్ కలర్ది, బాగుంది కదా. కింద కొంచెం డిజైన్ వచ్చింది, బట్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఈ టీ షర్ట్ ఒకటి తీసుకున్నా మా పాప కోసం. మా పాపకు BTS అంటే పిచ్చి అనమాట, అందుకే ఈ కలర్ కావాలని అడిగింది. సో ఈ కలర్ది తీసుకున్నా. నెక్స్ట్ ఇంకొకటి మా బాబు కోసం టీ షర్ట్,
ఇది maroon colour, maroon and black. Next ఇది కూడా ఇంకొక టీ షర్ట్ మా వాడి కోసము. టీ షర్ట్స్ మాత్రం చాలా రీజనబుల్గా, అంటే 149, 169, బిలో 200 ఉన్నాయన్నమాట. సమ్మర్కు డైలీ వేర్కి చాలా బాగుంటాయి అని చెప్పేసి 3-4 టీ షర్ట్స్ తీసుకున్నాను. ఈ సమ్మర్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇదిగో నెక్స్ట్ ఇంకొకటి ఈ టీ షర్ట్ తీసుకున్నాను. సో ఇక్కడ ఏంటంటే వింటర్లో చాలా ఎక్కువ ఉంటుంది. సో అప్పుడు కంపల్సరీ ఎక్కువ వామ్గా ఉండే బట్టలే యూజ్ చేయాల్సి వస్తుంది. Full hand T shirts, hoodies, sweaters. So మళ్ళీ సమ్మర్ వచ్చేసరికి మళ్ళీ అన్ని సమ్మర్ చాలా ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి సమ్మర్ రిలేటెడ్వే అంటే షార్ట్స్ అవి ఇవి మళ్ళీ కొనాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది ఒక షార్ట్ తీసుకున్నాడు మా హస్బెండ్. షార్ట్స్తో మనకు పెద్దగా పని లేదు, సో దీన్ని పక్కకు పెట్టేస్తున్నా. నెక్స్ట్ ఇది ఒక టీ షర్ట్ తీసుకున్నా మా హస్బెండ్ కోసం. బ్లాక్ కలర్ నా ఫేవరెట్ అనమాట. సో అందుకే నేను ఇది బ్లాక్ది తీసుకున్నాను. బాగుందా? నెక్స్ట్ ఇవి కాటన్ ప్యాంట్స్ అనమాట. సమ్మర్లో కొంచెం లెగింగ్స్, జీన్స్లు అవి వేసుకోవాలంటే ఇంత వేడికి కష్టం కాబట్టి టాప్స్ కింద యూజ్ చేసుకోవడానికి కాటన్ ప్యాంట్స్ తీసుకున్నాం. దీనికి సైడ్కి మంచిగా పాకెట్ కూడా వచ్చింది, మొబైల్ అవి ఏమన్నా పెట్టుకోవడానికి కూడా. మెటీరియల్ ఇది 100% ప్యూర్ కాటన్ అనమాట. సో బాగుంది, సాఫ్ట్గా, అది సమ్మర్కి మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అలాంటిది ఇంకొక కాటన్ ప్యాంట్. ఇక్కడ చిన్న డిజైన్ కూడా వచ్చింది. సో బాగున్నాయి ఇవి. నెక్స్ట్ మా పాప ఇంకొక హెయిర్ బ్యాండ్ తీసుకుంది. ఈ ఆడపిల్లలకి ఎన్ని హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అలాంటివి ఎన్ని ఉన్నా సరిపోదు. మా పాప కూడా సేమ్ అంతే, అన్ని కొంటది, బట్ మళ్ళీ అవి పెట్టుకోదు. ఎప్పుడన్నా పెట్టుకున్నా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లోనే ఇంకా తీసేసి నాకు కుచ్చుకుంటుంది అది ఇది అని చెప్పి తీసి పెట్టేస్తుంది. సో ఇది ఒక హెయిర్ బ్యాండ్ కొనుక్కుంది అనమాట. నెక్స్ట్ ఇవి ఒక క్లిప్స్ కొనుక్కుంది, పప్పి పిన్స్. బాగున్నాయి కదా క్యూట్గా. చెప్పాను కదా BTS fan అని, అందుకే అన్ని ఇవే కలర్ కావాలంటది. సో ఇవి ఒకటి. నెక్స్ట్ 2 నెయిల్ పాలిషెస్ తీసుకున్నాం. ఇది బ్లాక్ కలర్, నా ఫేవరెట్ బ్లాక్ కాబట్టి నేను ఈ నెయిల్ పాలిష్ కూడా బ్లాకే కొనుక్కున్నా. ఇది మా పాప కావాలనింది, సో నాకన్నా ఎక్కువ వాళ్ళే యూజ్ చేస్తారు. నెక్స్ట్ ఇంకొక లిప్ బామ్. లిప్ బామ్ అయితే కొన్నాను కానీ ఇప్పుడు దీన్ని గోల్డ్ ఎంత జాగ్రత్తగా భద్రంగా బీరువాలో దాచిపెడతామో ఇప్పుడు ఈ లిప్ బామ్ని కూడా అట్లనే దాచిపెట్టాలి. లేకపోతే మా వాడు తీసి గోడలకి రాయడం, లేదంటే వాళ్ళ లిప్స్కి రాసుకోవడం, ఇరగొట్టేసేయడం ఏదో ఒకటి చేస్తాడు. అందుకే ఇది ఇప్పుడు నేను జాగ్రత్తగా వాళ్ళకి దొరకకుండా పెట్టుకోవాలి.
సో ఇదండి షాపింగ్ వీడియో అయితే. మేము ఈ షాపింగ్ చేసాము, అయిపోయింది. సో మీకు ఎలా అనిపించింది మా షాపింగ్ వీడియో? మీకు నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel. Thank you for watching. Bye.